మానిటర్ చేస్తూ కార్యక్రమం విజయవంతం చేస్తాను సార్. సునీల్ సునీల్ కుమార్ గారు.
వేల ఆరు వందల మందికి సంబంధించి రెండు వందల యాభై రెండు బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మధురవాడ క్రికెట్ స్టేడియం ఒక వెన్యూ, అక్కడ మేము నిన్న వెళ్ళి చూసామండి. అక్కడ అరౌండ్ ఎయిట్ థౌజండ్ సీటింగ్కి అక్కడ సరిపోతుందండి మధురవాడ క్రికెట్ స్టేడియం. అలాగే పోర్ట్ క్రికెట్ స్టేడియం అక్కయ్యపాలెం ఒక నాలుగు వేలు అక్కడ సరిపోతుందండి. సో టోటల్గా మనకి ఇక్కడ పన్నెండు వేలు ఈ విధంగా ఏర్పాటు చేయడానికి ఇక్కడ మనకి ఇన్ఛార్జెస్, కమ్యూనిటీ ఆర్గనైజర్స్ అందరూ కూడా చేసుకున్నారు. అలాగే ఒక్కొక్క బస్సు ఇన్ఛార్జ్ కింద సచివాలయం ఒక్కొక్క వార్డుకి సంబంధించి మనకి పద్దెనిమిది వార్డులు ఉన్నాయండి. ఇక్కడ పద్దెనిమిది వార్డుల నుంచి కూడా బస్సెస్ రెండు వందల ముప్పై రెండు బస్సులను ఏర్పాటు చేసి వార్డుకి ఐదు నుంచి ఆరు సచివాలయాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క సచివాలయానికి మూడు బస్సులు, నాలుగు బస్సులు పెడుతున్నారు. అలాగే ఒక్కొక్క బస్సుకి యాభై మందిని మనం పూలప్ చేయాలనేది టార్గెట్ అండి. దానికి సంబంధించి ప్రతి పది మందికి ఒక వాలంటీర్ని పెట్టుకున్నారు వీళ్ళు డిపార్ట్మెంట్. సో వాళ్ళు యాభై మందిని మొబిలైజ్ చేస్తారండి. సో ఆ విధంగా మనకి ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇక్కడ పొలిటికల్గా కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నారండి. రేపు మూడు గంటలకి మూడు నాలుగు గంటల మధ్యలో బయలుదేరే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ మనకి అక్కడ స్టేడియంస్కి, రెండు స్టేడియంస్కి ఎవరెవరు వెళ్ళాలనేది అన్నీ కూడా ఇప్పుడే వీళ్ళు డిఫైన్ చేసుకున్నారు కాబట్టి ఆ విధంగా అక్కడికి రీచ్ అయిపోతారండి. సో ఇక్కడ అంతా కూడా ప్లాన్గా అంతా కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ మన జోనల్ కమిషనర్ గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆఫీసర్లు అందరూ కూడా బాగా కోఆర్డినేట్ చేస్తున్నారండి. ఏపీడీ.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సహచర మంత్రివర్యులు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్యంగా ఈ పోలింగ్ అబ్జర్వర్స్గా వచ్చినటువంటి వారు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులు కూడా అభినందన. ప్రధానమంత్రి గారి కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఈ కార్యక్రమాన్ని పెట్టండి అనేటువంటి మాట చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి దీన్ని పెద్ద ఎత్తున చేస్తామనేటువంటి ఆలోచనతోటి విశాఖపట్నం కేంద్రంగా ఈ వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేశారు. అందులో భాగంగానే ఇవాళ Guinness book of world రికార్డ్స్లో కూడా మరెవరు భవిష్యత్తులో చేయలేని విధంగా అంత పెద్ద సంఖ్యలో దీన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోటి కేవలం ఒక్కరోజు కార్యక్రమం అన్నట్టుగా కాకుండా ఒక నెల రోజులుగా మే ఇరవై ఒకటో తారీఖు నుంచి దీని మీద మొత్తం రాష్ట్రం యావత్తు కూడా పాల్గొనేలా చేసి అన్ని వర్గాల వారు, పాఠశాలలో, కళాశాలలో విద్యార్థులు, ఖైదీలు లాంటి వారు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని యోగా పట్ల మనకున్నటువంటి నిబద్ధతని, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనని కార్యరూపంలోకి తీసుకొచ్చిన సందర్భాన్ని మనం చూసాం. దాంతోపాటు రేపు ఇరవై ఒకటో తారీఖు అంటే రేపు మన ఆర్కే బీచ్లో ఐదు లక్షల మంది యోగా అభ్యాసకులతోటి యోగా చేయించాలని, అదేవిధంగా అదే సమయంలో, వేరే సమయం కాదు, అదే సమయంలో రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక రెండు కోట్ల మందితోటి యోగా అభ్యసింపజేయాలనేటువంటి తలంపుతోటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. గత సంవత్సరం జరిగినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం గుజరాత్ రాష్ట్రంలోని సూరత్లో జరిగింది. సూరత్లో జరిగినప్పుడు లక్షా నలభై వేల మంది అక్కడ పార్టిసిపేట్ చేసి అదొక రికార్డుగా తీసుకురావడం జరిగింది. అయితే ఇవాళ దానికి మించి భవిష్యత్తులో మరెవరూ సాహసించలేని విధంగా ఐదు లక్షల మందితో చేయాలనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారు చేశారు. దాని ప్రకారమే ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా ఏంటంటే, ఈ ఒక్క రోజుకే మనం యోగా అనేటువంటిది పరిమితం కాకుండా, నిన్ననే టెలికాన్ఫరెన్స్ లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేపటి నుంచి ఈ కార్యక్రమం పూర్తయిన దగ్గర నుంచి కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ యోగా ప్రాక్టీస్ అనేటువంటిది చేయిస్తాం అనేటువంటి మాట చెప్పారు. దాంతోపాటు తొమ్మిదో తరగతి పైనుంచి కూడా ప్రతి విద్యార్థి కూడా ఈ యోగాని అభ్యసించాలని, దాన్ని పాఠ్యాంశంలో ఒక భాగంగా రూపొందించాలని, దాంతోపాటు గతంలో మనకి డ్రిల్ పీరియడ్ అని ఉండేది, ఆ డ్రిల్ పీరియడ్ లాంటిది వన్ అవర్ యోగాకి కేటాయించాలని ఇలాంటి ఆలోచనలు చాలా చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా పిఎంఓ దగ్గర నుంచి కూడా అనుమతి తర్వాత దాన్ని ఒక క్రమబద్ధీకరించి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తయారు చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు.